ప్రజలిచ్చిన తీర్పును చాలా అల్సుగా తీసుకొని బాధ్యత లేకుండా ప్రభుత్వ యంత్రాంగాన్ని హిష్టారాజ్యంగా అడ్డగోలుగా నడిపే ప్రయత్నం చేసిండ్రు కనుకనే ఈ రోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీ ద్వారానే పేదవారికి సామాన్య ప్రజానికానికి ఉద్యోగస్తులందరికీ మేలు జరుగుతుందని తీర్పునిచ్చిండ్రు ఆ తీర్పును గౌరవిస్తూ ప్రభుత్వం ఏర్పాటైన నలభై ఎనిమిది గంటల్లోనే మేం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఈ రోజు ఆరు గ్యారంటీలలో ప్రధానంగా ఉన్న అంశాలని ప్రజల ముందడం పెట్టాం అమలు బరుస్తా ఉన్నాం ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నాం రెండు ప్రధానమైన గ్యారెంటీలో ప్రధానమైన అంశాలు ఒకటి రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా మా రాష్ట్ర మహిళా సోదరి మా అక్కలు చెల్లెలు అందరూ కూడా ఇచ్చిన గ్యారెంటీలో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం రాష్ట్ర వ్యాప్తంగా ఆరున్నర కోట్ల జీరో టికెట్స్ ని ఈ రాష్ట్ర మహిళా సోదరి మళ్ళీకి ఇవ్వడం జరిగింది అంటే ఒక మహిళా సోదరి వారి అవసరాల దృష్ట్యా రోజుకు ఎక్కడికి పోవాలన్నా ఎన్నిసార్లు బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఒక్క మహిళా సోదరిమని నాలుగు సార్లను ఐదు సార్లనో స్వేచ్ఛయుతమైన వాతావరణంలో వారి అవసరాలను తీర్చడానికి అనేక సందర్భాల్లో ఇది నా బస్సు ఫ్రీ బస్సు ప్రయాణం కల్పిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ అని ఒక వాతావరణం కల్పించి ఆరున్నర కోట్ల జీరో టికెట్స్ ఇవ్వటం జరిగింది రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచి పేదవారికి సంబంధించిన ప్రజా ఆరోగ్యం వైద్య సహాయం బాధ్యతలో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాల నుంచి ప్రజా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసిన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వైఖరి పట్ల ఏ విధంగా ప్రజా ఆరోగ్యం పేద ప్రజలకు సంబంధించిన అంశాన్ని దృష్టిలో పెట్టుకుని పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ లిమిట్స్ ను పెంచడం ప్రజలకు అందుబాటులో ఉంచడం జరగటం ఇది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు వారి టిఆర్ఎస్ నాయకుల వైఖరి చూస్తా ఉంటే మాకు అందరికీ కూడా పైన జాలిస్తోంది సిగ్గు అనిపిస్తా ఉంది ఈ రోజు టిఆర్ఎస్ నాయకుల వ్యవహారం ఏ విధంగా ఉందంటే పది సంవత్సరాలు కాదు ఈ రోజు అధికారం వారి సొంతంగా ఇంకెవరు ఈ రాష్ట్రాన్ని పాలించొద్దు అని నియంతృత్వ ధోరణి ఈనాటి వరకు కూడా ఓడిపోయినా వారి వ్యవహార ధోరణిలో మాత్రం మార్పు రాలేదని స్పష్టంగా కనబడతా ఉంది